హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం పచ్చి కొబ్బరితో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దాము. మనకి ఇంట్లో వంట చేసేటానికి ఎక్కువ ఓపిక లేనప్పుడు, అలాగే కూరగాయలు ఏమీ లేనప్పుడు, కేవలం ఇంట్లోనే ఎప్పుడూ ఉండే ఈ కొబ్బరితో రైస్లోకైనా చపాతీకైనా సూటబుల్గా ఉండే ఒక కొబ్బరి చట్నీ రెసిపీని ఈరోజు మీకు చూపిస్తాను. ఇదైతే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా త్వరగా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో సింపుల్గా చాలా త్వరగా అయిపోయే ఈ కొబ్బరి పచ్చడి తాలూకా ప్రాసెస్ ఏమిటో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. పచ్చడి కోసం ఇలాగా కొబ్బరికాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఈ పచ్చడి తయారు చేయడానికి ముదరగా ఉండే కొబ్బరికాయ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసి లో ఫ్లేమ్లోనే వీటన్నిటిని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవి ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 4 ఎండుమిర్చి, అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ వేసేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. మనకు వంట చేసి ఓపిక లేనప్పుడు రాత్రి టైంలో కేవలం ఈ ఒక్క పచ్చడి చేసుకుంటే చాలండి, మొత్తం అన్నం అంతా ఇదే పచ్చడితో తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చాలా తక్కువ టైంలో త్వరగా ఇది ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఫైనల్గా పచ్చి కరివేపాకును వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో మనం కడిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, తాలింపులో ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, మీ రుచికి తగ్గట్టుగా సాల్టు, 4-5 వెల్లుల్లి రెబ్బలు. నేను ఇక్కడ పచ్చి వేస్తున్నాను. ఒకవేళ మీకు పచ్చివాసన ఇష్టం లేదు అనుకుంటే మీరు ఫ్రై చేసేటప్పుడు వేసుకుని అవైనా కలుపుకోవచ్చు. మధ్యలో గింజను తీసేసిన 5 పిక్కల చింతపండు, ఇది చాలా తక్కువ పడుతుందండి చింతపండు. అలాగే జస్ట్ చిటికెడు మాత్రమే పంచదార. ఈ పంచదారని యాడ్ చేయడం వల్ల ఈ పచ్చడి అనేది మరింత టేస్ట్ వస్తుంది. సో దీన్ని తప్పకుండా మాత్రం వేయండి, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మనకి పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. దీనిపైన ఇలా కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే సర్వ్ చేసుకుందుకి మనకి టేస్టీగా కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో కొబ్బరి పచ్చడి మనకి రెడీ అయిపోయింది. ఇది రైస్కైనా ఏదైనా టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.